తీసి దాంట్లో పెట్టి ఎదురుగా పెట్టు. కళాకారులకు, అభిమానులకు శుభాకాంక్షలు, శుభాశిస్సులు. ఈరోజు స్వర్గీయ లాల్ బహదూర్ శాస్త్రి గారు వర్ధంతి.
రికార్డింగ్ రికార్డింగ్ ఇటు పెడతా, చేత్తో పట్టుకుంటాను. ఇది పెడతారా?
జై జవాన్ జై కిసాన్ అనే నినాదంతో స్వాతంత్ర సమరయోధుడుగా ఎంతో పేరు తెచ్చుకున్న లాల్ బహదూర్ శాస్త్రి గారు ఈరోజు వర్ధంతి. పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరంలో భారతదేశ ప్రధాన మంత్రిగా జవహర్లాల్ నెహ్రూ గారు చనిపోయినాక పదిహేడు నెలలు పనిచేశారు. నిస్వార్థపరుడు, నిజాయితీ కలిగిన త్యాగశీలి. ఏ పదవి ఆయన్ని ఆశించకుండానే వాటంతటవే వారిని గౌరవించాయి.
కాదు.
వారు చేసిన అపారమైన సేవలకు ఆ పదవులకే కళ వచ్చింది వారికి.
సరే, ఒకటి కావాలన్నా.